చూడండి, నేను వచ్చినాను చూడు ఎట్లా వచ్చినాను చూడండి మా ఇంటికాడ. అంతే. ఇంట్లో కూడా వచ్చాయి చూడండి, అవి కాసుకొని ఉంటాయన్నమాట. బిస్కెట్లు కోసం క్రమశిక్షణగా కూర్చుంటాయన్నమాట. ఒక బిస్కెట్ వేసినప్పుడు ఆ కుక్కకి వేస్తే ఆ కుక్కే తినాలన్నమాట, ఇంకో కుక్క తినకూడదు. అట్లా సిస్టమ్ ఉంటుందన్నమాట. చూడండి, ఈ కుక్కకి వేస్తే ఆ కుక్కే తినాలన్నమాట. నమ్మకంగా ఉండేవి కదా మూగజీవాలు, అంతే. ఇలా పద్ధతిగా అన్నమాట. మళ్ళీ ఒకటి మీద ఒకటి మీద పడవన్నమాట. అవి తినడానికి లేదన్నమాట. పొరపాటున కూడా వేరే కుక్క తినకూడదు. క్రమశిక్షణ కూడా అట్లా పెట్టినా దానికి. అదే ఇలా ఏయ్! శుద్ధి తప్పితే ఇది పెద్ద రాకాసి ఇది.